Bigg Boss Telugu season 9లో 9th week nominations heated ఆర్గ్యుమెంట్స్తో మొదలయ్యాయి. ఈ వారం ఓపెన్ నామినేషన్స్ పెట్టి ఒక్కొక్కరు ఇద్దరిని సరైన కారణాలతో నామినేట్ చేయాలని బిగ్ బాస్ తెలియజేశారు. ఇక నామినేషన్ ప్రాసెస్ని ప్రారంభిస్తూ బిగ్ బాస్ తనూజను మొదట నామినేట్ చేయమన్నాడు. తనూజ అస్సలు ఊహించని విధంగా నాన్న నాన్న అంటూ పిలుచుకుంటూ తిరిగిన భరణికే తన ఫస్ట్ నామినేషన్ ఓటు వేసింది. ఇది హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరికి నిజంగా షాకింగ్ అని చెప్పవచ్చు. తనూజ తన నామినేషన్ రీజన్స్ చెప్తూ, నాన్న మీరు ఇంట్లోకి రాగానే చెప్పాను ఇకపై బాండింగ్స్ వద్దు, మీ గేమ్ మీది, నా గేమ్ నాది అని. కానీ మీరు మాత్రం ఇంకా ఎక్కడో బాండింగ్స్ మధ్య నలిగిపోతూ తిరుగుతున్నారు అని నాకు అనిపిస్తుంది. కెప్టెన్సీ టాస్క్ సమయంలో మీరు ఎవరికీ స్టాండ్ తీసుకోలేదు. చివరికి నా దగ్గరకు వచ్చి దివ్యకు సపోర్ట్ చేస్తానమ్మా, నా కోసం టాస్క్ ఆడింది కదా అంటూ అడిగారు. అక్కడ దివ్యకి ఆడే ఛాన్స్ ఇచ్చిందే మీరు. నేను కూడా అడిగాను కదా, నాకు ఛాన్స్ ఇచ్చుంటే నేనైనా కూడా ఆ టాస్క్ మిమ్మల్ని గెలిపించేదాన్ని. కనీసం దివ్యకు సపోర్ట్ చేసినా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. దివ్యకు కూడా నువ్వు సపోర్ట్ చేయకుండా సేఫ్గా మధ్యలో నిల్చొని ఉండిపోయి ఆ తర్వాత రీజన్ ఇది అంటూ చెప్తున్నావు. మీరు ఒక స్టాండ్ తీసుకోవడంలో ఫెయిల్ అయ్యారు నాన్న అంటూ తనూజ భరణిని నామినేట్ చేసింది. దీంతో భరణి కూడా ఏమీ మాట్లాడలేక సరేనమ్మా నువ్వు నామినేట్ చేసావు కదా ఓకే అంటూ సైలెంట్గా ఉండిపోయాడు. మరి తనూజ భరణిని నామినేట్ చేసి కరెక్ట్ పాయింట్స్ చెప్పిందా లేదా సేఫ్ గేమ్ ఆడుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.